సాంప్రదాయం.
పదిహేను నుంచి ఇరవై మంది అయితే బాడీ గార్డ్స్ అయితే వచ్చారు. Hi friends, welcome back youngsters cooking channel. ఇన్ని రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ రావడానికి ఒక రీజన్ అయితే ఉంది. అదేంటన్నది ఫర్దర్గా నేను ఫుల్గా డీటెయిల్గా ఒక వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను మన ఛానల్లోని. ఇప్పటి నుంచి మన ఛానల్లోని ఫుడ్ టైప్ వ్లాగింగ్ వీడియోస్ అయితే వస్తుంటాయి, మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. ఈ వీడియోని అయితే లైక్ చేసి పూర్తిగా చూసేయండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు మీ అందరికీ తెలిసే ఉంటది. మన కిరాక్ ఆర్పీ గారు స్టార్ డ్రైవ్ ఆర్కే బీచ్ రోడ్ లో లాసన్స్ బే కాలనీ దగ్గర కొత్తగా అయితే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే బ్రాంచ్ అయితే ఈ రోజు ఓపెన్ చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఈ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే బ్రాంచ్ ఓపెనింగ్ కి చీఫ్ గెస్ట్ గా శ్రీ సినీ హీరో శివాజీ గారు అండ్ శ్రీ రాటకొండ ప్రసాద్ గారు అండ్ జబర్దస్త్ ప్రేమ్ అయితే వస్తున్నారు. సో ఇప్పుడు నేను మా ఫ్రెండ్ కలిసి వేరే దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు మేము నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఆ ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. వీడియోని అయితే పూర్తిగా చూసండి, అక్కడికి వెళ్ళాక మిగతా విషయాలు మాట్లాడుకుందాం. సో మీలో నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఎంతమంది టేస్ట్ చేశారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు మేమైతే వైజాగ్ అయితే వచ్చేసాం స్టార్ డ్రైవ్ దగ్గరికి. సో మా వెనకాల కనిపిస్తుంది కదా, అదే స్టార్ డ్రైవ్. టైం చూసుకొచ్చే ఇప్పుడు టైం అయితే రెండు అయింది. యాక్చువల్లీ ఓపెనింగ్ ఓపెనింగ్ టైం వచ్చేసి నాలుగు అనమాట. సో మేమైతే ముందుగా వచ్చాం. ముందుగా వచ్చి ఇక్కడ డెకరేషన్ అది ఎలా చేశారు ఏంటనేది మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడైతే టైం ఇంకా మనకి రెండున్నర అయ్యింది. సార్ ఏమో మనకి నాలుగు గంటలకు వచ్చి ఇదైతే ఓపెనింగ్ అవుతుంది. సో శివాజీ సార్ని అయితే మన మన అన్నయ్య ఎయిర్పోర్ట్ నుంచి అయితే తీసుకొచ్చారు. సో సార్ ఎక్కడ ఉన్నారు, ఆర్పీ గారు ఎక్కడ ఉన్నారు అనేది అయితే అన్ని మాటలను మనం తెలుసుకుందాం. సో అని ఒకసారి చెప్పండి.
ప్రజెంట్ అయితే ఆర్పీ గారు ఎక్కడున్నారో తెలీదు, కానీ శివాజీ సార్ గారు అయితే సాగర్ నగర్ రిసార్ట్ ఉంది కదండి, అక్కడ ఉన్నారు. నాకు త్రీ థర్టీకి అలాగా నేను పికప్ చేసుకోవాలని చెప్పి అనుకున్నాను. ఫోర్ ఓ క్లాక్ ఇక్కడికి వస్తారు సార్ అని చెప్పి.
ఓకే, అన్నీ వెళ్ళి వేరే రిసార్ట్ దగ్గర శివాజీ గారు ఉన్నారంట. అక్కడికి వెళ్ళి అన్నయ్య పికప్ చేసుకొని ఇక్కడ ఫోర్ ఓ క్లాక్కి ఓపెనింగ్ అయ్యే టైంకి అయితే శివాజీ గారు అయితే వచ్చేస్తారు ఇక్కడికి. ఇప్పుడైతే మనకి బయటనైతే ఇది స్పీచ్ అనమాట. సో శివాజీ గారు అండ్ ఆర్పీ గారు వచ్చి ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చి లోన్ అయితే గెస్ట్లు ఉన్నారు. సో శివాజీ గారు ఆర్పీ గారు అయితే ఇంకెక్కడ రాలేదు. మన అయితే కొంచెం ముందుగా వచ్చి, ఎందుకంటే ఇవన్నీ రికార్డ్ చేసి మీకు చూపించడం కోసం. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటి స్పీచ్ అనే స్పీచ్ అనేది ఇస్తారు అనుకుంటారు నాకు తెలిసినంత వరకు. సో ఏంటనేది మనకే తెలీదు. పూర్తిగా మనం నాలుగు గంటలకు వచ్చి మొత్తం అన్ని చూసుకోవాలి. ఇప్పుడు మనకి కిరాక్ ఆర్పీ గారికి అండ్ శివాజీ గారికి అయితే బందోబస్తుగా మనకి ఒక పదిహేను పదిహేను నుంచి ఇరవై మంది అయితే బాడీ గార్డ్స్ అయితే వచ్చారు. సో అన్నిలు అయితే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడైతే. ఇప్పుడైతే మనం నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు బయట అయితే మొత్తం అంతా చూస్తాం. ఇప్పుడు లాన్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను, రండి. సో ఇదనమాట నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు లోపల. సో ఇక్కడ నుంచి అయితే మనకి కస్టమర్స్ కానీ దేనికైనా సరే వడ్డించడం అన్ని చేస్తారు. సో ఒకసారి మీరైతే క్లిక్ చేసేయండి దీని మీద. సో మొత్తం అంతా అన్ని ఇక్కడే చేస్తారు కోసం వీళ్ళు.
ఆల్రెడీ ఇక్కడైతే పూజ అయితే అయిపోయింది, ఓపెనింగ్ అయితే అయిపోయినట్టుంది. కాకపోతే మన శివాజీ గారు అండ్ ఆర్పి గారు వచ్చేసరికి టైమింగ్ అయితే ఫోర్ అవుతుంది కాబట్టి సో అప్పుడు ఓపెనింగ్ అని అనుకున్నారేమో.
సో ఫైనల్లీ శివాజీ గారు అయితే మనం అనుకున్నట్టుగానే నాలుగున్నరకి అయితే వచ్చేసారు. ఒక అరగంట అయితే లేట్ అయితే అయ్యింది. సో రాగానే ఆర్పీ గారిని అయితే పలకరించారు. వాళ్ళకి ఆర్పీ గారిని పలకరించగానే ఒక ఇద్దరు లేడీస్ అయితే బొకే తీసుకొచ్చి శివాజీ గారికి అయితే welcome చెప్పారు. సో శివాజీ గారు ఏం చేశారంటే ఆ బొకేని తీసుకుని మళ్ళీ ఆర్పీ గారికి ఇచ్చి ఒక చిరునవ్వుతో welcome.
Social media networks కూడా స్వాగతం సుస్వాగతం. ఈరోజు మా కిరాక్ ఆర్పి స్టార్ట్ చేసినటువంటి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే ఒక ఫ్రాంచైజ్, ఒక బ్రాండ్, అది ఇంతింతై ఒట్టిడింతై అన్నట్టు పెరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు వైజాగ్లో ఒక మూడు బ్రాంచ్లు ఓపెన్ చేస్తూ ఉన్నాడు. అందులో ఇది లాసన్ బేలో ఉన్నటువంటి స్టార్ డ్రైవ్, ఆర్కే బీచ్లో ఉన్న స్టార్ డ్రైవ్ ఇది. సో దీంట్లో ఈరోజు ఈ చైన్ స్టార్ట్ అవుతా ఉంది. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే ఒక చైన్ స్టార్ట్ అవుతా ఉంది. డెఫినెట్గా why Vizag అంటేనే ఇక్కడ రెండే ఉంటాయి, ఒకటి బీచ్, రెండు ఫుడ్. ఇంకెంతమించి ఈ ఊర్లో ఏమి ఉండవు, వేరే ఎంటర్టైన్మెంట్ ఏమి ఉండదు. సరదాగా బీచ్కి వచ్చి సరదాగా ఏదైనా తినేసి ఇంటికి వెళ్ళిపోవడం, ఇవి రెండే మెయిన్గా నాకు తెలిసినవి. మూడోది సినిమా, ఎంటర్టైన్మెంట్ అంటే సినిమా ఉంటుంది. సో ఫుడ్కి ఎప్పుడు, ఫుడ్ బిజినెస్ ఎప్పుడు కూడా వైజాగ్ సేఫ్, ఎవరికైనా సరే సేఫ్. అలాగే ఈ బ్రాంచ్, ఈ బ్రాంచ్లు మూడు కూడా, అలాగే మా ఆర్పి బ్రాండ్ సూపర్ సక్సెస్ అవ్వాలని, బాహుబలి టూ లాగా విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీడియా మిత్రులకు కూడా, ఎందుకంటే ఒక ఆర్టిస్టు ఎదిగేది కూడా మీడియా ద్వారానే. ఆ మీడియానే ఈరోజు తనకి ఒక బ్యాక్ బోన్ లాగా, ఒక సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే హైదరాబాద్ తను స్టార్ట్ చేసినప్పుడు, స్టార్ట్ చేస్తాడు అని తెలిసినప్పుడు ఆర్పి ఫుడ్ బిజినెస్, చేపల పులుసు ఏంటిది ఎప్పుడు లేదా అని అనుకున్న వాళ్ళందరూ కూడా మా ఇంటికి చేపల పులుసు పంపివా అని అడిగి అడగని వాళ్ళు లేరు హైదరాబాద్లో, సెలబ్రిటీస్ ఎవరైనా సరే. అలాగే వైజాగ్లో కూడా నేను చెప్తున్నా, ఈరోజు రాసి పెట్టుకోండి మీరు, ఈ బిజినెస్ ఇక్కడ కూడా సూపర్ సక్సెస్ అవుతుంది మీ అందరి సహకారంతో. అలాగే వైజాగ్ ప్రజలందరికీ కూడా ఒకసారి చేయండి, సో టేస్ట్ చేయండి ఒకసారి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు.
మీ అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను దానికి ముందు మా గురువు గారు నా సత్యానంద గారికి ఫోన్ చేసి ఇలా నేను నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు పెడదాం అనుకుంటే ఆయన ప్రభాస్ గారు లాంటి వ్యక్తిని జడ్జి చేసిన వ్యక్తి నేనంత వెంటనే ఆయన నుండి ఇది పెట్టేసి ఇది బ్లాక్ బస్టర్ హిట్ అన్న ఒకటే మందలంతే. నా దగ్గర ఉన్నంత డబ్బుల్లో స్టార్ట్ చేసి పెడితే కొన్ని లక్షల రూపాయల వ్యాపారం, ఐదు కిలోమీటర్ల లైను. భారతదేశంలో ఇంతవరకు ఐదు కిలోమీటర్ల లైను ఒక ఫుడ్ బిజినెస్ మీద, ఒక చిన్న కొట్టు మీద జరుగుండదు అనేది అతిశయోక్తి కాదు. అంత పెద్ద హిట్ అయింది. తర్వాత మణికొండలో పెట్టాను, బ్లాక్ బస్టర్ హిట్. ఆ విధంగా అమీర్పేటలో మన పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర పెట్టాను, అది పెద్ద హిట్ అయిపోయింది. ఆ తర్వాత నా దగ్గర హైదరాబాద్లో బాలకృష్ణ గారి దగ్గర నుంచి, ఖుష్బూ గారి దగ్గర నుంచి ప్రతి సెలబ్రిటీ విఐపీలు నాకు తెలిసి నాకు తెలియకుండా కూడా మన చేపల పులుసు ప్రతి ఆదివారం కావచ్చు, వాళ్ళకి అవసరమైన రోజులన్నీ కూడా కుండలో వండించుకొని తీసుకుని వెళ్తారు. అది వేరే విషయం. వాళ్ళు ఈరోజు స్టార్ డ్రైవ్ ఇక్కడ ఒక బ్రాంచ్, తర్వాత మధురవాడ, రామ్నగర్లో మూడిట్లో కూడా సిట్టింగ్ ఉంది. హ్యాపీగా మంచిగా చేపల పులుసులు ఏ టేస్టింగ్ సాల్ట్ లేకుండా, ఎటువంటి పౌడర్లు, కలర్ పౌడర్ లేకుండా, ఏదో చేపలు నాసిరకంగా వండకుండా పరిణితి కలిగిన పరిజ్ఞానం ఉన్నటువంటి మాస్టర్లు నేనే నెల్లూరు నుంచి పంపించాను. సో అలాంటి చేపల పులుసు ఇక్కడ దొరుకుతుంది. వైజాగ్లో నాకు నేను చేసుకున్న అమ్మాయి కూడా వైజాగ్ గర్వంగా ఫీల్ అవుతున్నా. నెల్లూరు భాష, నెల్లూరు చేపల పులుసు ఎంత సపోర్ట్ చేసాయో ఈరోజు వైజాగ్లో వాళ్ళ బంధువుల మధ్యలో ఇది ఓపెన్ చేయడం నాకు గర్వంగా అనిపిస్తుంది. సో ఈరోజు నైట్ నుంచే ఇది స్టార్ట్ అవుతుంది. కిచెన్లో కూడా మీకు ఒరిజినల్గా వీడియోస్ ఎలా ఉంటాయి, మేము ఎంత నాణ్యతగా చేస్తాము అనేది కూడా ఇస్తాం. ఈ సండే కూడా బిజినెస్లో ఎలాంటి మీరు ఎప్పుడైనా twenty four three sixty five డేస్లో ఎప్పుడైనా మీరు కిచెన్లోకి వచ్చి కెమెరా పెట్టుకోవచ్చు. ఈ భారతదేశంలో ఎవడు నాకు తెలిసినంత వరకు నా కిచెన్లో, హైదరాబాద్ నా కిచెన్లో తీసిన వీడియోలు ఎవడు తీసుకోడు. ఎందుకంటే మనం తప్పు చేయం కాబట్టి నాకు భయం లేదు. స్టాల్లో కూడా మా నా దగ్గర తీసిన వీడియోలు ఎవడు తీసుకోడు. మీకు దమ్ముంటే ఏ కిచెన్లోకైనా వీడియో తీసి చూద్దాం. నేను twenty four hours three six videos తాళాలు మీకే ఇస్తాను. మీ దగ్గర ఒక జత, నా దగ్గర ఒక జత, మీరు ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు, నో డౌట్. మంచి చేపల పులుసు చాలా మంది చెప్తారు రేట్లు అని. మీకు కేజీ చికెన్ తీసుకుంటే కేజీ చేతికి వస్తుంది, కేజీ చేప తీసుకుంటే కేజీ చేప రాదు, తలకాయ తోక పోతుంది. ఆ మధ్యలో ఉండే ఏడు పీసులు నేను అమ్మాల. దానికి మళ్ళీ సాంబార్లో వేసినంత నూనె కాదు, దీనికి వంద రెట్లు ఎక్కువ వేయాలి. మామిడికాయ వేయాలి, మామిడికాయ రేటు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయాలి, మళ్ళీ అక్కడి నుంచి లాస్ట్లో మసాలా వేయాలి, కొత్తిమీర వేయాలి. ఇవన్నీ కూడా దీనికి ఉపయోగించే పదార్థాల తాలూకు రేటు ఎక్కువ ఉంది. అంతే తప్ప ఇప్పుడు ఒక మటన్ ఒక మటన్ రేటు ఈక్వల్ టు బొమ్మిడేలు పులుసు ఉంది. మరి మటన్ రేటు తినేసి బొమ్మిడేలు ఎంత రేటుకి వేస్తున్నారు అంటే రెండు ఒకటే రేటే. చేపల్లో అది అత్యధిక రేటుని ఈరోజు ప్రవర్తిస్తుంది. సో ఎవరు కూడా అత్యధిక రేట్లు ఎవరూ పెట్టరు. నేను కూడా రాసి రకమైన చేపలు పెట్టి అల్లం పేస్ట్ మీకు ఇచ్చానంటే ఊరికే కూడా ఇస్తాను.
ఈరోజు మంచి చేపలు మీరు తిని బాగుండాలని కోరుకోవడంలోనే అది పెట్టాల్సి వస్తుంది. ఇంత పెద్ద సక్సెస్ అవడానికి ఇది ఒక రిస్కీ బిజినెస్. దీన్ని ఎవడైతే ప్రేమిస్తాడో, ఎవడైతే ఇష్టపడతాడో వాడే బిజినెస్ చేయగలడు. పద్దెనిమిదవ తారీఖు మన సంగారెడ్డిలో అనిల్ రెడ్డి గారు తీసుకున్నారు. అది కూడా సంగారెడ్డిలో పద్దెనిమిదో తారీఖు ఉదయం అత్యంత వైభవంగా జరుగుతుంది. నెక్స్ట్ విజయవాడలో క్రాంతి కుమార్ గారు తీసుకున్నారు. అతిపెద్ద హోటల్ డైనింగ్, మంచి అంబియన్స్ తో, మంచి స్వచ్ఛమైనటువంటి చేపలతో అక్కడ కూడా జరుగుతుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చి నేను జస్ట్ ఒక చేపల పులుసు పెట్టి నేను బతకాలని పెట్టాను. ఈరోజు నా కింద ఒక నాలుగు వందల మంది పనిచేస్తున్నారు. అన్ని చోట్ల కలిపి మాస్టర్లు కావచ్చు, కుకింగ్ అసిస్టెంట్లు కావచ్చు, కటింగ్ వాళ్ళు కావచ్చు, చేపలు తెచ్చేవాళ్ళు కావచ్చు, వండేవాళ్ళు కావచ్చు, వడ్డించేవాళ్ళు కావచ్చు. సో నాలుగు వందల మంది ఈరోజు నా దగ్గర పనిచేస్తున్నారు. సో అది ఆ దేవుడు మా అమ్మ ఇచ్చిన వరం. సో ఈ వైజాగ్ ఇంత పెద్ద మహానగరంలో నా ఫోటోతో, నా ఫోటో పెట్టి, నా పేరు పెట్టి, నేను అనుకున్న ఒక అధ్యాయాన్ని పెట్టి ఇక్కడ పెట్టినందుకు నేను కృపారావు నాయక్ గారికి, సింహాచలం గారికి, అదేవిధంగా శ్రావణ గారికి రుణపడున్నాను.
నాకు అనిపిస్తే చేస్తాను, నేను చేయను నువ్వు చెప్తే. రెడీ? ఓకే. మా ఆర్పి ఈ పాయింట్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు, క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు. అన్ని చోట్ల సక్సెస్ అయ్యాడు. ఇక్కడ కూడా ఈ వాళ్ళ అత్తగారు ఊరు వైజాగ్, ఈ ఊర్లో కూడా మా లక్కీని కూడా ఆశీర్వదించండి. So thank you, thank you so much. అలాగే తలపతి బిర్యానీ కూడా బాగుంటుంది, చెన్నైలో బాగా ఫేమస్ ఇది. సో అది చ- వైజాగ్ వచ్చింది. Thank you, thank you so much R P, thank you. ఏం డైలాగ్ చెప్పాలరా నీకు? సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసని.